ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరి పట్టణంలోని బంగారుపేట బీసీ కాలనీలో వెలిసి ఉన్న విష్ణుదుర్గ పరమేశ్వరి స్వామి ఆలయంలో మహాచండీ యాగం జరిగింది. ఈ యాగంలో వెంకటగిరి వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ పాల్గొని విష్ణుదుర్గ పరమేశ్వరి అమ్మవారి విశిష్టతను వివరించారు. విష్ణుదుర్గ పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అన్నదాన కార్యక్రమం జరిగింది.
ఈరోజు మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి శక్తి పీఠం నందు ఈరోజు అనగా ఆగస్టు 22వ తేదీ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ యొక్క శక్తి అంటే మహిమాన్విత శక్తి పీఠం నందు ఆ శక్తి పీఠాన్ని స్థాపించినటువంటి మహోన్నత వ్యక్తి మరియు ఆధ్యాత్మిక భావాలు, అతి ముఖ్యంగా అభ్యుదయ భావాలు కలిగినటువంటి గొప్ప పీఠాధిపతులైనటువంటి శ్రీ శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో మేమందరము అంటే వెంకటగిరి పట్టణ వాసులు మరియు ఇంకా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క మహాచండీ యాగంలో పాల్గొని ఆ యొక్క యజ్ఞోప విధానాలను మరియు మంత్రోచ్చారణ ఆది మూల మంత్రాలందరూ కూడా మేము మాకు తెలిసి వెంకటగిరి చరిత్రలో ఇటువంటి మహాచండీ యాగాన్ని ఇంత నిర్విఘ్నంగా, ఇంత ప్రొలాంగుడు అంటే లెంతీ ప్రాసెస్ లో ఆచార సాంప్రదాయబద్ధంగా ఎక్కడ కూడా ఎటువంటి ఇంటరప్షన్స్ అలాంటివి లేకుండా, టైం అనేది విలువ కాదు, ఆచార సాంప్రదాయము మరియు పద్ధతి అంటే పెద్దలు చెప్పినటువంటి పద్ధతి, పురాణాలు ఇతిహాసాలు చెప్పినటువంటి పద్ధతి ప్రకారము కాల భైరవుని యొక్క ఆదేశానుసారము ఈ యొక్క పవిత్ర మరియు పవిత్ర పుణ్య ప్రాంతంలో మహిమాన్విత శక్తి పీఠం నందు స్వామి వారి యొక్క ఆధ్వర్యంలోను మరియు వారి యొక్క ఈ యొక్క గుడికి విచ్చేస్తున్నటువంటి భక్తుల యొక్క సారథ్యంలోను, అతి ముఖ్యంగా శ్రీమూర్తుల యొక్క సారథ్యంలోను మరియు ఆధ్యాత్మిక భావాలు ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సమక్షంలోను ఈ యొక్క మహాచండీ యాగం జరగటము నిజంగా మా అందరి అదృష్టం. ఈ యొక్క యాగంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులే, పుణ్యాత్ములే. కాబట్టి అంతేకాకుండా ఈ యొక్క యాగం అయిన వెనువెంటనే అమ్మవారి పేరు మీద కులమత భేదాలకు అతీతంగా ఉచిత అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయటం అనేది కూడా మరొక ఎత్తు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు వెంకటగిరిలో ఇక మొదలు ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా ఈ యొక్క ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు దైవ చింతనతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారని కూడా ఆశిస్తున్నాను. అది ముఖ్యంగా స్వామి వారికి, వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున మా యొక్క స్వామి వివేకానంద యువసేన తరపున వెంకటగిరిలోని ధర్మపరులు, ధర్మబద్ధంగా గృహస్థం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు, వారి కుటుంబ సభ్యుల తరపున స్వామివారికి మనస వాచ కర్మణ అంతఃకరణ త్రికరణ శుద్ధితో నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్శయామి. మాతంగి చండీ స్వాహ, మాతంగి చండికాయి స్వాహ, మాతంగి చండికాయి స్వాహ, మాతంగి చండికాయి స్వాహ, మాతంగి చండికాయి స్వాహ. ఆజ్యోపకారం నివేదయామి. మాతంగి చండికాయి స్వాహ నివేదయామి. మాతంగి చండీ శివాయై సతతం నమః. నమ ప్రకృతి భద్రాయి కన్యే జయ రత్నపీఠస్థితే జయ వీణావాద్యప్రియే జయ సర్వజనవసంకరీ జయ సకల కార్య జయప్రదే నమో దేవి మహాదేవి శివాయై సతతం నమః. నమ ప్రకృతి భద్రాయై నియదా ప్రణదాశ్వత. అష్టమాధ్యాయ సువాసా పరివీతాగాతే సముశ్రేయాన్ భవతి జాయమానః తంవీరాసకవయమున్నయంతి స్వాదియో మనసా దేవయంతః. ఓం ఐం హ్రీం క్లీం మహాదేవి త్రిగుణాత్మస్వరూపిణి అంబికాయై నమః స్వాహ.
జడపట్టి పూలమాల, జడపట్టి పూలమాల నెయ్యి తీసుకోండి.
నెయ్యి
పోదు పోదు, అది శ్యామ అగ్నిమాల జడపట్టి అనుకోండి.
శ్రీ మహాదేవి త్రిగుణాత్మస్వరూపిణ్యై నమః. పట్టు వస్త్రావధిం సమర్పయామి నమః స్వాహ. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమావాపాం పుష్పాః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పుష్పమండికాం సమర్పయామి నమః స్వాహ.
ఓం శక్తి, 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 ఓం శక్తి.
ఓం పూర్ణావతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణావతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణావతిః అస్యామేవ ప్రతిష్టతి త్రిగుణాత్మస్వరూపిణి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి అంబికాయై ఓం షట్ నమః పార్వతీపతయే.
మహాదేవ శంభో.
హర హర మహాదేవ్.
పునఃపూర్ణాం దత్వా పూర్ణా పశ్చాదుద పూర్ణా పురస్తాద్ జన్మక్షర పౌర్ణమాసీజగాయ తస్యాం దేవాదిశం వసంతాః ఉత్తమే నాక ఇగమాదయంతాం పునఃపూర్ణాం దత్వా భూస్వాహాః భువస్వాహాః భూర్భువస్వ స్వాహాః ఏస్తదే రత్నే కవత్యోః అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్మిన్ ఇత్తం మనిషానా తాంబూలం సమర్పయామి. నమ స్వాహా. దత్వా వివంద్యాం.
మీది 4 గంటలకి ప్రోగ్రామ్ కదా? 4కా? సరే. ఓ మీరు సాంబారు, సాంబార్ ఏందమ్మా? ఏమా ఏమరా?